వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యం చేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనమందరము పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు యుక్తకాలం. రండమ్మా, రెండు మాటలు వినండి. దేవుని మాటలు మీ గురించి చెప్పడానికే వచ్చాము. ఏమి? ఎందుకంటే ఎక్కడు నీతిమంతులు లేరు, అందరూ పాపులమే. నోటి ద్వారానో పెద్దమ్మ, నోటి ద్వారానో, చూపు ద్వారానో, అంతరంగం ద్వారానో, అవయవాల ద్వారానో ఏదో ఒక రూపం చేత మానవుడు పాపం చేస్తూనే ఉన్నాడు. పాపాలని ప్రక్షాళన మరి నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించగలవాడు ఈ భూమి మీద ఒక్కడు లేడు. అందుకే నీతిమంతుడు కావాలి. ఒక నీతిమంతుని రక్తం చిందించబడాలంటే ఈ భూమి మీద నీతిమంతులు లేరు. అందుకే పరలోకం నుండి పరవాసి అయిన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని నీతిమంతుడుగా ఈ భూమి మీదకి పంపించాడు. ఆ నీతిమంతుడు ఈ భూమి మీద వచ్చి మనలాంటి శరీరం ధరించుకొని 33.5 సంవత్సరాలు జీవించి, ఆయన ఒక పాపము లేకుండా, శాపము లేకుండా ఈ భూమి మీద జీవించి ప్రతి ఒక్కరికి బాగు చేశాడు. కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని, చచ్చిపోయిన వారికి లేపాడు, బాగు చేశాడు. ఆయన మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. అలాంటి యేసుక్రీస్తు ప్రభువును సత్య సువార్తను తీసుకొని ఈ పర్దెపాడు గ్రామానికి మరి సువార్తను ఉదయకాలం వచ్చాము. ఎందుకంటే మరి ఎందరో నశించిపోతున్నారు, పాతాళానికి అగ్నిగుండానికి పోతున్నారు, చనిపోయి మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యం చేరకుండా మరణించి వెళ్ళిపోతున్నారు. అందుకే మనం మరణించి పాతాళానికి వెళ్ళిపోతామని ప్రభు అయిన యేసుక్రీస్తు తానే బలియాగమైపోయాడు. మన కోసం ఆయన శిలువ మ్రాను మీద మరణించాడు. మన కోసం ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయాడు. మన కోసం ఆయన మరి ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును అక్కగారు, మరి ఉదయకాలము ప్రభువుని నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు. ఆయన పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు మరి ఈ లోకానికి వచ్చాడు. నీ నోటితో యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమంటే ఏమి, నీకు నీ కొడుకులు ఇవ్వలేరు, కానీ పరలోక రాజ్యము ఆ యేసుక్రీస్తు ప్రభు నిన్ను పరలోక రాజ్యం చేర్చడానికే బలియాగం అయిపోయాడు. ఈ సర్వమానవాళి కోసం ఆయన బలియాగం అయిపోయి మరణించి తిరిగి లేచాడు. ఏమక్క గారు?